తాళ్ళరేవు మండలం పటవల పైడా ఇంజనీరింగ్ కాలేజీలో ప్రముఖ సీనియర్ నటుడు వరుణ్ సందేశ్, డైరెక్టర్ ఆద్యంత హర్ష, ప్రొడ్యూసర్ మహేంద్రనాథ్ కొండల, నటీమణులు శాలిని మరియు మూవీ విరాజీ చిత్ర బృందం సందడి చేశారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ల మండలం పటవల పైడా ఇంజనీరింగ్ కాలేజీ నందు సందడి చేశారు. కాలేజ్ జాయింట్ సెక్రటరీ శ్రీమతి నిత్యా శ్రీరామ్, శ్రీ ఎం వీరభద్రరావు గారు, శ్రీ కె రవీందర్ రెడ్డి గారు, శ్రీ సూర్యప్రకాష్ గారు, స్టాఫ్ మరియు స్టూడెంట్స్ మూవీ ప్రమోషన్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు.
షూటింగ్ చేసినప్పుడు మీరు ఏదైతే లుక్ చూస్తున్నారో, ఈ లుక్ చూస్తున్నారో, నేను సినిమా షూటింగ్ చేశాను. బట్ నేను వన్స్ నేను సినిమా చూసిన తర్వాత నాకు ఒక యాక్టర్గా నాకు సినిమా చూసిన తర్వాత నాకు సినిమా ఎంత నచ్చిందంటే నేను ఇంకేమైనా చేయాలి సినిమా కనిపించి మళ్ళీ నేను ఏదైతే లుక్ ఉన్నానో మళ్ళీ హెయిర్కి కలర్ వేసుకుని ఈ రింగులు పెట్టుకుని ఇదంతా నేను కాదు, please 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 please. అంటే ఇప్పుడు సినిమాలో చేయడం వేరు, ప్రమోషన్స్లో వచ్చి ఇలా చేయడం వేరు. బట్ నేను ఎందుకు